కృపాసత్యము, కృపాసత్యము యేసుక్రీస్తు వారి వల్ల మనకు అనుగ్రహించబడింది. అబద్ధానికి జనకుడు ఎవరు? అపవాది. అబద్ధాలకి జనకుడైనటువంటి అపవాది యోహాను సువార్త 8:44లో మనం చూస్తాము. వాడు మొదటి నుంచి అబద్ధికుడు. సత్యం అంటే ఏంటో యేసుక్రీస్తు వారు చూపించడానికి వచ్చారు. సత్యము ఆయన నామము. సత్యము నిత్యము ఉంటుంది, అది ఇప్పుడు ఉంటుంది, రాబోయే రోజులో ఉంటుంది. ఏదైతే మనం అనుసరిస్తామో, సత్యమును అనుసరిస్తే ఆ నామాన్ని నిత్యము స్తుతిస్తాము. ఈ కీర్తనాకారుడు క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల ముందే ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. నీ నామమును నిత్యము స్తుతించెదను. అదే నామము, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగును గాక. రాబోతున్నటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మహిమను గూర్చి కృపా సత్యమును బట్టి నీ నామానికే మహిమ కలుగును గాక అని కీర్తనకారుడు చెప్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే నీ నామము నిత్యము అంటే నీ కృపా సత్యము నిత్యము సన్నుతించెదను, నిత్యము సన్నుతించెదను. ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ లోక సంబంధించినటువంటి విషయాల్లో ఆ కృపా సత్యమును బట్టి అనుసరిస్తున్నాడు. రాబోతున్న యేసుక్రీస్తు వారిని చూసి దావీదు గారు అనుసరిస్తున్నాడు, అనుసరిస్తూ స్తుతిస్తున్నాడు. తనకు కలిగినటువంటి పదవులను బట్టి, హోదాలను బట్టి కాదు, వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఆయన నీతిని, రాజ్యాన్ని వెతుకుతున్న వాడుగా, ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతున్న వాడుగా ఇక్కడ కనబడుతుంది. రాజువైనా నా దేవా అంటే ఆయన రాజ్యం అది, నిన్ను గణపరిచేదను, రాజుగా రాబోచు ఉన్నటువంటి దేవా నిన్ను గణపరుస్తున్నాను. అలాగే నీ కృపా సత్యమును బట్టి నిత్యము సన్నుతించేదను. అదే నీ నామమును నిత్యము సన్నుతించేదను అంటే అదే నీ కృపా సత్యమును బట్టి నేను నిత్యము సన్నుతించేదను. కీర్తనాకారుడు 1000 సంవత్సరాల ముందు క్రీస్తు వారికి తెలియపరిచినటువంటి స్తుతి రాబోతున్నటువంటి 2025 సంవత్సరాలకి ఈ రోజుకి ఈ నవంబర్ 30 తారీఖు వరకు కూడా మనము కూడా స్తుతిస్తున్నాము, స్తుతిస్తున్నాము, గణపరుస్తున్నాము. అదే కంటిన్యూషన్ ఈ రోజు కూడా జరుగుతుంది. అదే కృపా సత్యమును మన క్రీస్తుని అంగీకరించేవారు, వెంబడించేవారు అనుసరించేది కృపా సత్యము. అదే కృపా సత్యమును ఈ రోజు మనం స్తుతించినట్లయితే ఆ కృపా సత్యమును బట్టి స్తుతించాలి. కృపా సత్యమును బట్టి స్తుతించడం అంటే చిన్న విషయం కాదది. యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి, యేసులో వేరు పారిన వారై శిరస్సును హత్తుకొని, శిరస్సు ఏదైతే డిక్లేర్ చేస్తుందో, శిరస్సు ఏదైతే ఆజ్ఞలను జారీ చేస్తుందో శిరస్సు ద్వారా బాడీకి, అదే విధంగా శిరస్సు అయినటువంటి యేసుక్రీస్తు వారు చూపినటువంటి మాదిరి వేరు పారిన వారై, అలాగే కొలొస్సీలో రాయబడుతుంది, క్రీస్తు వారి యొక్క, యేసుక్రీస్తు వారి యొక్క శిరస్సును హత్తుకొని ఉండాలి. అంటే శిరస్సును హత్తుకున్నటువంటి శిరస్సు ఏదైతే తెలియపరిచిందో దేహము, బాడీ అయినటువంటి సంఘము కూడా అదే రూట్లోకి వెళ్ళాలి. వారే నిత్యము సన్నుతించెదరు ఆయన నామాన్ని. కృపాసత్యము, శిరస్సు ఏమై ఉంది? కృపాసత్యమును కలిగి ఉన్నది. అదే బాడీ కూడా అలా కలగాలి. కానీ ఈరోజు అబద్ధ బోధలు ఏం చెప్తున్నాయంటే శిరస్సును ఆయన శిరస్సు, ఆ శిరస్సును ఆయన కాపాడుకున్నట్లు తన దేహం అనే సంఘాన్ని కూడా ఆయనే కాపాడుకుంటాడు అంటున్నారు. అపవాది అక్కడ చెప్పిన మాటను దుర్బోధకులు దురాలోచనతోటి అబద్ధధనం కోసం అబద్ధాలాడుతూ శిరస్సును ఆయన కాపాడుకున్నాడు, అలాగే తన సంఘాన్ని కూడా ఆయన కాపాడుకుంటాడు. అంటే దేహాన్ని కూడా ఆయన కాపాడుకుంటాడు. అంటే ఆయన రెండోసారి సిలువేసి మరలా దేహం నిమిషం కూడా మరలా అంటున్నారు వాళ్ళు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మరొక్కసారి సిలువ వేయమాకండి. ఇది రెండోసారి సిలువ వేయించే మాటలు ఏం చెప్తారంటే ఆయన మరలా సిలువ వేస్తున్నారంట. ఈ మాటలు చెప్పి ఆయన శిరస్సును కాపాడుకున్నాడు, దేహాన్ని కూడా ఆయన ఎట్లా కాపాడుకోవాలో ఆయనకి తెలుసు. మీరు మీ ఇష్టం వచ్చినట్టు జీవించండి, ఏ ఆజ్ఞలను అనుసరించిన అవసరం లేదు, కానికలు మాత్రము, దశమ భాగాలు మాత్రము, సంఘ నిర్మాణాలకు మాత్రము దశమ భాగాలు అన్ని కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి, మిగతాదంతా దేవుడు చూసుకుంటాడు. దుర్బోధ. దేవుడు తన యొక్క కృపాసత్యమును చూపించి మనకి చూపించి నేర్పిస్తే నేర్చుకోవట్లా. కీర్తనకారుడు దావీదు గారే కానీ కీర్తనలో రాయబడుతున్న చోట్ల కానీ ఏం చెప్పబడుతుందంటే రాబోతున్న కృపాసత్యాన్ని చూసి స్తుతించారు వాళ్ళు. వారు రాబోతున్నటువంటి కృపాసత్యాన్ని చూసి స్తుతించారు. మనం గుర్తుపెట్టుకోవాలి, కీర్తన గ్రంథం ధ్యానించినప్పుడు వారు రాబోతున్న యేసుక్రీస్తు వారి విషయం స్తుతిస్తున్నటువంటి కార్యాలు ఇందులో కనపడతాయి. ఈరోజు పాట పాడుతున్నారు, నువ్వు మొత్తం కథ మొత్తం మార్చగలవు, అన్నీ చేయగలవు, నీకు అసాధ్యం అంటే లేదు, నువ్వు మొత్తం చేయగలవు అండి. ఇది కీర్తనలు పాడుకునేవారు, కీర్తనాకారులు రాబోతున్న యేసుక్రీస్తు వారి గురించి పాడుకున్న సందర్భం అది. కథ మొత్తం మార్చాడు. అదే కృపా సత్యము. ఈ పాత నిబంధన గ్రంథంలో ఉందేంటది? శరీరానికి సంబంధించినటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయి. కానీ కృపాసత్యాన్ని బట్టి వారు ఏం చేశారంటే రాబోతున్న రోజుల్లో స్టోరీ మొత్తాన్ని మార్చేస్తున్నటువంటి ఆయన్ని స్తుతిస్తున్నారు వాళ్ళు. కథ మొత్తం మార్చేసిన తర్వాత మరలా రమ్మంటున్నారు, ఇంకోసారి వచ్చి మరలా ఆయన రాకడలో వచ్చి నేను తీసుకెళ్తాను, నేను చెప్పింది చేయండిరా అంటే మరొక్కసారి రా, మా కథ మొత్తం మార్చేస్తాడు, నీ కథ మార్చేస్తాడు, ఆళ్ళ కథ మార్చేస్తాడు. ఈరోజు హ్యాపీగా దర్జాగా బతుకుతున్నారు కదా, తర్వాత ఏమవుద్ది? కథ మారిపోద్ది, నిత్య మరణం అది.
కృపాసత్యమును చేత పట్టుకుని, కృపాసత్యమును చేతిలో పట్టుకుని అబద్ధాన్ని మాట్లాడటం ఎంత దురదృష్టకరం అంటే, వారు తమ జీవితాల్ని కోల్పోయిన తర్వాత కానీ అది ఎరగరు. ఇక్కడ ఆయన దేనికి అప్పచెప్పడు, ఇంకా శ్రమలకు అప్పచెప్పడు, ఏం అప్పచెప్పడు. ఒక్కసారే నిత్య జీవమా నిత్య మరణమా. పాత నిబంధన గ్రంథంలో తప్పు చేసినప్పుడు వారికి శిక్షలు విధించాడు, వారి శిక్షలు విధించాడు, మరలా వారిని క్షమించాడు, ఇవన్నీ జరిగినాయి. ఇంకెక్కడ జరగదు. ఎందువల్లంటే ఆయన ప్రత్యక్షమైపోయాడు. ప్రత్యక్షంగా ఆయన వచ్చి ఇక్కడ అనుభవించి తన యొక్క కార్యాన్ని జరిగించి వెళ్ళాడు ఆయన. తద్వారా ఇంక ఏమి ఉండదు. ఇప్పుడు చూపించాడు. ఇక నువ్వు సాకు చెప్పడానికి వీల్లేదంటాడు. రోమీయులు రాసిన పత్రిక 1:18 వచనంలో మీరు ఇక నిరుత్తరులై ఉన్నారు, సాకు చెప్పడానికి అవకాశం లేదు అని ఏదైతే అవసరమో మొత్తం అందరికీ, చదువున్న వాడికి లేనోడికి మొత్తానికి ప్రత్యక్షమై చూపించి వెళ్ళాడు ఆయన ఇక్కడ. ఇంక నువ్వు తప్పించుకుంటానంటే కుదరదు, ఏ విధంగా మనం తప్పించుకునే ఛాన్సే లేదు. అంత ఖచ్చితంగా ఆయన చేసి చూపించాడు. చేయక ముందు ఊరికే క్షమించాడు వాళ్ళని. చేయలేదు కాబట్టి నువ్వు చేసావు, చేయలేదు కాబట్టి మేము ఎవరు చేయలేరు ఈ పనులు, ఈ ఆజ్ఞలను అనుసరించలేరు కాబట్టి మేము చేయలేము అంటే, చెయ్యగలను, నెరవేర్చగలను అని చెప్పి నెరవేర్చి చూపించాడు ఆయన. చూపించిన తర్వాత కూడా చేయనంటే, అంటే అన్ని పనులు చేయకపోయినా ఆయనలో ఖచ్చితంగా ఆయన వెంబడించి ఆయన చెబుతున్నప్పుడు ఒకటి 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 నెరవేర్చుకుంటూ వెళ్ళవలసినటువంటి వారై ఉన్నారు. ఆయన చేసి చూపించిన విషయాల్ని చెయ్యాలి. అది చదువు ఉందా లేదా, బైబిల్ రాదు నాకు తెలియదు, ఈ సాకులేం చెప్పనవసరం. డబ్బులు ఒకడు రియల్ ఎస్టేట్లో మా తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన డబ్బుల విషయాలు చూస్తే, ప్లాట్ల విషయాలు చూస్తే, డాక్యుమెంట్లు చూస్తే ఆయనకేం తెలియదు. కానీ డబ్బులు మాత్రం 100 రూపాయల్లో తగ్గినా కూడా ఊరుకోడు. లెక్క తెలుసు. డబ్బుల విషయాల్లో లెక్క తెలిసిన వాడికి దేవుణ్ణి గురించి తెలుసుకోవడం చాలా ఈజీ. వీడికి దీనికి చదువు అవసరం లేదు. ఖచ్చితంగా దేవుడు మొత్తం ప్రతి మనిషి చదువు ఉందా లేదా, నేను అమాయకుడిని, నేను గిరిజనుడిని, నేను నాకేం లేదు, నాకు ఎవరు చెప్పలేదు అని తప్పించుకోవడానికి లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే, గిరిజనులైనా సరే, ఆదివాసీలైనా సరే, వారు తమ ప్రాణాన్ని రక్షించుకోవటానికి జంతువుల నుంచే కానీ మృగాల నుంచే కానీ వేటి నుంచైనా కాపాడుకోవటానికి, తమ జీవనాన్ని కడుపు నింపుకోవటానికి తెలిసినటువంటి జ్ఞానాన్ని ఎరిగినటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా ఆయన సాదృశ్యం అంటే ఏంటో చూపించాడు. ఆయన వైపు తిరగాల్సిందే, ఆయనను ఎతకాల్సిందే, ఆయన ఘనపరచాల్సిందే, ఆయన చెప్పిన ఆజ్ఞల ప్రకారం నడవాల్సిందే. తప్పించుకుని తిరగటానికి, తప్పించుకుని వెళ్ళటానికి ఎవ్వరి వల్ల కాదు. ఈ కీర్తన గ్రంథం అదే చెప్తుంది, యెహోవా అందరికి ఉపకారి, వినియోగించుకుంటారా సరే, లేదా శిక్ష తప్పదు.